కృపా సత్య సంపూర్ణుడైన యేసు నామంలో మీకు శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని మరి బిబ్లికల్ సత్యాలని నేను తెలుసుకుందామండి. నిజ క్రైస్తవులు ఎలా ఉండాలి? ఫెయిత్ఫుల్గా, నమ్మకస్తులుగా ఉండాలి. రెండవదిగా ట్రాన్స్పరెంట్గా ఉండాలి, సులభంగా అర్థం చేసుకోగలిగి ఉండాలి, సౌశల్యత కలిగి ఉండాలి. అకౌంటబుల్, పని మీద పని చేసినప్పుడు లెక్క అప్పు చెప్పాలి, మరి సారీ చెప్పడానికి కూడా ధైర్యపడాలి. హార్డ్ వర్కర్స్, కష్టించి సోమరితనం లేకుండా పని చేయాలి. తర్వాత హంబుల్ పర్సన్స్, దీనులుగా ఉండాలి. అలానే మరి డిగ్నిఫైడ్గా కూడా ఉండాలి, వ్యక్తిత్వాన్ని కాపాడుకోవాలి. Must be filled with love, దేవుని ప్రేమతో నింపబడి ఉండాలి. అయితే ఇటువంటి లక్షణాలు మనకు తప్పకుండా అలవర్చుకోవడానికి మరి మనం సిద్ధపడాలండి. ప్రభు కృపలో మరి చక్కటి తలంపులను మనకు ప్రతిదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. మనం దేవుని చిత్తంలో మరి ఆయన స్వారూప్యంలో ఉండటానికి మనం నేర్పడానికి దేవుడు ఇష్టపడతాడు. దేవుడు మనకు ధైర్యాన్ని నేర్పడానికి ఒంటరితనంలో నడిపిస్తాడట. ఓర్పు నేర్పడానికి శ్రమల వైపు నడిపిస్తాడు. విశ్వాసాన్ని నేర్పడానికి సమస్యల వైపు నడిపిస్తాడు. ప్రేమ నేర్పడానికి ద్వేషించే వ్యక్తుల మధ్యకు నడిపిస్తాడు. అది నిజంగా సత్యమండి. సహనాన్ని నేర్పడానికి నిందించే వ్యక్తుల వైపు నడిపిస్తాడు. ప్రార్థన నేర్పడానికి ఏకాంత ప్రాంతం వైపు నడిపిస్తాడు. పరిశుద్ధత నేర్పడానికి క్రీస్తు వైపుకి నడిపిస్తాడు. అయితే దేవుని లక్షణాలు నిజంగా సర్వశక్తిమంతుడు, మరి సమస్తము చేయగల సమర్థుడు, సర్వజ్ఞుడు, సమస్తము తెలిసినవాడు, సర్వాంతర్యామి, అంతటా ఉన్నవాడు, నిత్యుడు, ఎల్లప్పుడూ ఉండువాడు, ఆత్మస్వరూపి, ప్రకృతి సంబంధి కాదు, అదృశ్యుడు, పరిశుద్ధుడు, పాపము లేనివాడు, ప్రేమ స్వరూపి, ప్రేమే ఉన్నవాడు, ఉగ్రుడు, రౌద్రుడు. ఈ మాటలన్నీ మనం దేవుని స్తుతించటంలో మనం వాడుకోవడానికి వనరులు. నాయకత్వంలో ఉత్తమ స్త్రీకి ఉండవలసిన లక్షణాల్లో నాయకత్వంలో దెబోరాన్ని తీసుకోవాలి, నమ్మకత్వంలో రూతు, పిల్లలను దేవునికి అప్పగించడంలో హన్నా, పట్టుదలతో సాధించటంలో ఎస్తెరు, దేవుని ఉగ్రత తప్పించటంలో అబీగయీలు, నిందను భరించటంలో మరియా, జీవితాన్ని దేవునికి అర్పించటంలో అన్న, పశ్చాత్తాపడటంలో మగ్దలేని మరియా, మరి ప్రకటించుటకు సమరయ స్త్రీ, దైవభక్తిలో లూదియ మనకి ఆదర్శంగా ఉంటారు. అయితే మన జీవితాల్ని నమ్రతతో, విధేయతతో మరి గడుపుకోవడానికే మనం ప్రయత్నించాలి. పరిశుద్ధంగా జీవించాలంటే పరిశుద్ధిని గురిగా పెట్టుకోవటానికి యోసేపు చాలు. నీతిగా జీవించాలనుకుంటే ఒక నీతిమంతుడిని గురిగా పెట్టుకుంటే యోబు, యథార్థవంతుని గురిగా పెట్టుకుంటే దానియేలు, నమ్మకంగా జీవించాలనుకుంటే మోషే. మరి ఈ చిత్తంలో మరి మనం ఈరోజు బైబిల్ వాక్యాన్ని ధ్యానంలో మరి క్రమం పాటించడంలో ఆశీర్వాదం ఉందనే అది ఒక భక్తుని యొక్క అనుభవాల ద్వారా నేర్చుకుందామండి. క్రమంలో ఆశీర్వాదం ఉంది. మనం ఒక విశ్వాసంగా క్రమం నేర్చుకోవాలి. మరి రాత్రి రాత్రిగా పని జరిగిపోవాలంటే కుదరదు. ధనవంతుడు ఒక్క రోజులోనే ధనవంతుడు అయిపోవడం కుదరదు. ఇన్స్టెంట్ కాఫీలాగా మనకు అన్ని రావు. మరి గొప్ప విద్వాంసులు, గాయకులు ప్రతిభ కావాలంటే కోరుకుంటే ప్రాక్టీస్ కావాలి, వాళ్ళకి సాధన కావాలి కదా. మరి సాధనతోటి అన్నీ జరుగుతాయి. గర్భంలో ఒక బిడ్డ మరి ఒక్క డాట్ నుంచి ఒక బిడ్డ రూపంలో రావాలంటే కరెక్ట్గా క్రమంలో 9 నెలలు పడుతుంది. అది భూమిపైకి తెస్తాం. అప్పుడు పిల్లవాడు పుట్టిన వెంటనే ఏం పని చేయలేడు కదా. అది ఎదగాలంటే ఎంత క్రమంగా ఎదగటం ఎంతో అవసరం కదా. మరి పౌష్టిక ఆహారంతో మరి మనం కూడా ఆత్మీయంగా ఎదగాలంటే మరి ఆ వాక్యంతో మనం రోజు ఆ వాక్యాహారంతో మనం ఎదగాలి ఆత్మీయంగా కూడా. మరి క్రమం కానిది అక్రమమే. ఆదికాండం 2:4లో వాడు ఉత్పత్తి క్రమము అదే, అది సృష్టిని ఏర్పాటు చేశాడు. మరి ఆ ప్రకృతిలో ఆ సృష్టిలో ఉత్పత్తిని క్రమం చూపించాడు. అక్కడ విత్తనం ముందా, చెట్టు ముందా, కోడి ముందా, గుడ్డు ముందా అంటానికి మన బైబిల్ ఆధారంగా చూస్తే ఆదికాండం 1:11లో గడ్డిని జాతుల ప్రకారము విత్తనములు ఇచ్చు చెట్టును సృష్టించాడు. అంటే ముందు చెట్టు వస్తే కదా విత్తనం వస్తుంది. అది మనకు ఆదికాండం 1:11. రెండోది ఆదికాండం 1:20లో పక్షులు భూమి మీద ఎగురు వాటానికి సృష్టించాడు. పక్షులు ఎగిరేటప్పుడు సృష్టిస్తేనే అప్పుడే గుడ్లు పడతాయి. ఉత్పత్తి క్రమంలో క్రమం ఉంది. ఆహారం కొరకు ఏపుగా ఎదిగాక గింజలు ఏరుకొని క్రమంగా ఎదగాలి. మరి అట్లాగే మనం కూడా ఆత్మీయంగా ఎదగటం చాలా చాలా అవసరం. మరి జలప్రళయం ముందు సంభవించినప్పుడు 40 రోజులు రాత్రింబగళ్ళు వర్షం కురిసింది కదా. ఓడలో జట్ల వారీగా క్రమంలో వాళ్ళు పాటించారు. అయితే ఆ క్రమము భూమి మీద నీరు, చక్కటి మాట అండి. అది కానీ 8:3లో నీరు భూమికి భూమి మీద అంటే క్రమక్రమంగా తగ్గుతూ వచ్చాను. క్రమక్రమంగా, క్రమం గురించి మాట్లాడుతున్నాం, అది తగ్గుతూ వచ్చింది. 150 రోజులు నీరు తగ్గిపోయినాయి. దేవుని అన్నిట్లో క్రమం దేవుడు చూశాడండి. ఆత్మీయ జీవితంలో కూడా క్రమం ఉంటేనే సమస్యలు తొలగిస్తాడు దేవుడు. నిర్ణీత కాలంలో సమస్యలు తొలగించగలడు. అయితే క్రమం లేకపోవడం వల్ల సమస్యలు మూలమవుతాయి. ఒక ఉద్యోగి పెట్టుబడి పెడితే రిటైర్మెంట్ మరి 5 సంవత్సరాలకి డబుల్ అయిపోద్దని చెప్పి ఉద్యోగం మానేసి రిటైర్మెంట్ డబ్బులన్నీ పెట్టేశాడట. అదంతా ఫ్లాప్ అయిపోయి అదంతా మోసం చేసేసారట. చూడండి ఎన్ని రకాలుగా అత్యాశకపోతే చీటీలు ఇవన్నీ కూడానండి. అది ఆ దేవుని చిత్తంలో చేయకపోతే మనం నష్టపడతాం. అన్ని సమస్యలు క్రమంగా సమసిపోగలవు అని క్రమం ఉంటే. మరి రెండవదిగా సాతాను శక్తుల్ని బంధించాలి. ఆ క్రమంలో అవి బంధించగలం. నిర్గమకాండ 23:29లో చక్కటి మాట, దేశం పాడైన తర్వాత అభివృద్ధి పొందు స్వాధీనపరుచుకున్నవాడు క్రమక్రమముగా నీ ఎదుటి నుంచి వెళ్ళగొడతాను. ఒక్కసారే కాదు, క్రమక్రమంగా శత్రువులు వెళ్ళగొడతా అన్నాడు. ఎందుకంటే వాళ్ళు పోయి వీళ్ళు పోతే జంతువులు వస్తాయి అక్కడికి. అందుకని ఈ రెండు ఉండనిచ్చి క్రమంగా కొంచెం కొంచెంగా దేవుడు చిత్తంలో అది తొలగించాడటండి. ఒక సంవత్సరం మీరు నివసించండి, మృగాలు మాత్రం ఉంటే లేకపోతే మరి వెళ్ళగొడతాను నేను. ఎంత చక్కటి అభయం ఇచ్చాడండి. ప్రతి స్టెప్లో దేవుడు కనబడుతున్నాడు, చూపిస్తున్నాడు. దేవుడే మనకు విడుదలిస్తాడు. ఆయనకి ఇష్టమైన నప్పుడు శత్రువులు కూడా మిత్రులుగా చేయగలడు. చిన్న బిడ్డలు కేజీ చదివేటప్పుడు ఎంతో డబ్బు కట్టి ఇలా పెడతాం. వాళ్ళు మరి గ్రాడ్యుయేట్ అవ్వాలంటే ఎంత వేచి ఉండాలండి, ఎంత క్రమం పాటించాలి వాళ్ళు. మరి మన చేతి వేళ్లకు యుద్ధం నేర్పేవాడు ఆయన. మరి ఒక వ్యక్తి బ్యాప్టిజం అనుభవంలో కావాలంటే చర్చికి వెళ్ళాలి, వాక్యం వినాలి, పరిశుద్ధాత్మ ద్వారా పశ్చాత్తాప ప్రార్థన చేసుకోవాలి, రక్షణ అనుభవం పొందాలి, అప్పుడు బ్యాప్టిజం కావాలి. పెళ్లి గబుక్కుని ముంచేయడం కాదు, అది ఒక క్రమంలో ప్రభు చిత్తానుసారమైన పశ్చాత్తాపంతో మారుమనసు పొంది బ్యాప్టిజం తీసుకోవడం చాలా అవసరం విశ్వాసికి. దేవుని అక్కడి నుంచి బాప్టిజం పొందటమే సరిపోదు, ఆత్మీయంగా అంచెలంచెలుగా ఎదగాలి, క్రమంగా ఎదగాలి. మరి ఒక దేవుని శక్తి నీ ఇంట్లో ఉంటే బయట గుమ్మడికాయలును కొబ్బరికాయలు కట్టడం ఎందుకండి? దేవుడు మన గృహాల్లో ఉండాలి, మన గుండెల్లో ఉండాలి, స్థిరంగా ఉండాలి. అప్పుడు అద్భుతాలు చూస్తాం. మూడవదిగా దేవుని క్రమంలో అభివృద్ధి ఇవ్వగలడు. క్రమంలో ఉంటే అభివృద్ధి ఇస్తాడు. అది మూడో పాయింట్. ఆదికాండం 26:12, 13. ఇస్సాకు విత్తనం వేసినప్పుడు 100% పంట పొందాడు. మిక్కిలి గొప్పవాడటకు క్రమక్రమముగా గొప్పవాడు. ఎంత మంచి మాట అండి. క్రమక్రమంగా గొప్పవాడు, ఒక్కసారి అవ్వలేదు. క్రమక్రమంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క దీవెన పొందుకుంటూ అయ్యాడు. అబ్రహాము విశ్వాసము ఇస్సాకుకు డిఫరెంట్గా ఉంది, విభిన్నంగా ఉంది. ఆ భక్తి అది అధిక అసలు కనబడ్డ కానీ అబ్రహాం కంటే ఇస్సాకు భక్తి చాలా గొప్పదండి. తండ్రికి మించి తనయుడుగానే ఉన్నాడు. మొరియా పర్వతం దగ్గర అన్నీ తెలుసు, అంత గ్రహం లేవాడు కాదు ఇస్సాకు. ఆయన నాన్నకి దేవుడు ఏం చెప్పాడో ఏం చేస్తే చేస్తా అని కదలకుండా ఉన్నాడు కదండి పాపం స్థితి మీద. అబ్రహాం బూడిద నుంచి బతికిస్తాడని అబ్రహాం నమ్ముంటాడు. ఇస్సాకు మాత్రం తను తాను బలవటానికి సిద్ధపడిపోయాడు. వ్యవసాయదారులు పక్షులు విత్తనాలు ఎత్తుకుపోతాయి కొన్నిసార్లు విత్తనప్పుడు ఫలితాలు అన్నీ సరిగ్గా రావు. కానీ ఇస్సాకు అంత 100% పంట పొందాడంటే ఎంత క్రమం పాటించాడో, దేవుడు ఎంత దీవించాడో చూడండి. మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా మనం అభివృద్ధి పొందటానికి మరి దేవుడు మనకు సిద్ధపడేవాడుగా ఉంటాడు. ఒక్కొక్క సోపానంగా ఎదగాలి. యెషయా 8:4 యుద్ధం జరుగు సమయంలో వ్యూహ క్రమము అనగా ఆత్మీయంగా సిద్ధపడాలి. 2 కొరింథీ 10:3 మన యుద్ధం ఆత్మీయ యుద్ధం ద్వారా సమస్తము సాధించగలం. మన యుద్ధోపకరణాలు ఏంటంటే శరీర సంబంధమైనవి కావు, అవి దేవుని ఎదుట దుర్గములు పడగొట్టేవిగా ఉన్నాయి. అవి ఏంటంటే వాక్యము, ప్రార్థన, సహవాసము, పరిశుద్ధాత్మ, కన్నీరు. ఇవేనండి మన ఆయుధాలు. మన సైతాన్ని జయించాలంటే, లోకాన్ని జయించాలంటే, జయ జీవితం జీవించాలంటే, క్రమం పాటించాలంటే ఇవి చాలా అవసరం. మరి నరుల దినములు యుద్ధ దినములు కావా అన్నారు. మరి ఫిలిప్పీ 3:16 క్రమక్రమంగా నడుచుకుందాము. పౌలు చెరసాల్లో ఉండి రాశాడు, క్రమంగా నడుచుకుందాం అని రాశాడండి. గలతీ 5:25 ఆత్మానుసరించి అనుసరించి క్రమంగా నడుచుకుందామని కూడా గలతీలో కూడా చెప్పాడు.
అది క్రమం ఎంత మంచిదో చూడండి. ఆత్మ సంబంధమైన అనుభవాలు గ్రహించగలగాలి. పిల్లలకు నేర్పడానికి అన్నీ నేర్పుతాం, అన్ని గుర్రపు స్వారీతో సహా నేర్పిస్తున్నాం, మరి ఎన్ని రకాల పియానోలు నేర్పిస్తున్నాం, స్విమ్మింగ్ నేర్పిస్తున్నాం. మరి ఆత్మీయ జీవితంలో ఎంతగా టైం తీసుకుంటున్నాం ఒకసారి ఆలోచించిందా? అమెరికాలో ఉన్న వాళ్ళు ఎక్కువగా మనం ఆలోచించుకోవాలండి. 1 కొరింథీ 14:40లో మరి కాబట్టి ప్రవచించు ఆపేక్షించండి, భాషలతో మాట్లాడినా ఏది చేసినా మర్యాదగా క్రమంగా జరిగించాలి. అల్లరికి కర్త కాదు కదా, మాదిరిగా ఉండాలి. క్రమము కలిగి ఉంటే గొప్ప దీవెన. ఆ క్రమము మరి మనం పాటిస్తే, మనం వాక్యం క్రమంగా మనం చదువుతూ ప్రార్థిస్తూ ఉంటే, ఆయన చిత్తంలో ఉంటే దేవుడు దీవిస్తాడు. ఆ క్రమము ఫస్ట్ది క్రమము మరి శోధనల నుంచి తొలగిస్తాడు, మరి శత్రువులు దూరపరుస్తాడు, అభివృద్ధి ఇస్తాడు. ఆత్మీయ జీవితంలో కూడా అభివృద్ధి ఇచ్చే దేవుడు వాళ్ళు ఉన్నాడని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఆత్మీయ అభివృద్ధికి విశ్వాసంగా ఉండటానికి బలమైన సాక్షులుగా ఉండాలంటే మెచ్యూరిటీకి కొన్ని గుర్తులు ఉన్నాయి. ఆత్మీయ పరిపక్వత ఒక్క వయసుతో రాదు. అది తెలివితేటలు వేరు, జ్ఞానం వేరు, మెచ్యూరిటీ వేరు, పరిపక్వత వేరు. అట్టి వ్యక్తి ఏ ఏ లక్షణాలు ఉంటాయో ఒక్కొక్కటి చెప్పుకుందాం. బాధ్యతగా ప్రవర్తిస్తాడు. దావీదు తన స్వకీయులతో క్షేమం చూసుకుని కుటుంబ భారం వదలలేదండి. తర్వాత రెండోదిగా పరిణతి గల వ్యక్తికి ఓర్పు ఉండాలి. రెండవది, యోబు ఆరోగ్యం పాడైన అన్ని పోగొట్టుకున్న సహనం చూపించాడు. భార్య, స్నేహితులు అందరూ కూడా నిందించినా సరే అచంచల విశ్వాసంతో పరిణత పొందిన వాడిగా నిలబడ్డాడు. మూడోది, ఫ్లెక్సిబుల్ గా ఉంటాడు, అంటే అన్ని పరిస్థితులు తట్టుకునేవాడిగా ఉంటాడు. మూడు, అబ్రహాము, లోతు, హాగరు, ఇష్మాయిలు వారందరూ కూడా వినాడు, ఇస్సాకును కూడా దూరం చేసుకుంటే సిద్ధపడ్డాడు. మన స్థానం ఏది అని అవగాహన చేసుకునే వాళ్ళుగా ఉంటారన్నమాట. అబ్రహాము ఏది ఉత్తమమైందో గమనించుకుని ప్రవర్తించాడండి. తర్వాత ఆత్మీయ పరిణతి గల వ్యక్తి అట ఇతరుల భావాలు శ్రద్ధగా వింటారు, వినేవాళ్ళుగా ఉంటారు. కొందరు పూర్తిగా వినరు, అర్థం చేసుకోలేరు. సామెతలో ఎంత బాగా చెప్పాడు చూడండి, 18:13, సంగతి వినక ప్రత్యుత్తరం ఇచ్చేవాడు మూఢంగా మూఢుడు అని చెప్తాడు. నిజంగానే మూర్ఖుడే, సరిగ్గా వినాలి. ఐదవది, ప్రజల దృష్టి నాపై ఉండాలి, నేనే సెంటర్ ఆఫ్ అట్రాక్షను, నన్నే గుర్తించాలి అనుకునే ప్రయత్నం చేయకూడదు. 6, పరిణతి చెందిన వ్యక్తి ఎవరితో పోల్చుకోకూడదు, అలా చేస్తే నిరుత్సాహపడతాం. దావీదు సహోదరులు నాన్న నిన్నే ప్రేమిస్తున్నాడు రా, దావీదుని కక్ష కట్టుకున్నారు కదా, అలా కంపేర్ చేసుకునే మనసు తీసేసుకోవాలి. ఏడవది, తగ్గింపు స్వభావం ఉండాలి. పరిణతి చెందిన వ్యక్తి తగ్గింపుతో ఉంటాడు. అత్యంత సాత్వికుడు కదండి మోషే, అతని తగ్గింపు స్వభావమే అతను కనపరిచింది. మనం పోగొట్టుకుంది తన మరి అంటండి, ఇలా కోరుకునే వాళ్ళట మన పొగుడుకుంటుంటే ఉంటుందంటండి, మన కాళ్ళను మనమే మొక్కుకున్నట్టంట ఒక ఆయన అన్నాడు. ఆత్మీయ పరిణతి గలవాడు ఇతరులు చెప్పితే సరి చేసుకుంటాడు. మరి నాతాను ప్రవక్త చెప్పగానే దావీదు గుర్తుంచుకుని తన తప్పును ఒప్పుకోలేదండి. మరి 9, పరిణతి చెందిన వ్యక్తి సత్యము మాట్లాడతాడు. దేవుడు టాలెంట్ ఉన్న నమ్మకత్వానికి ప్రథమ స్థానం ఇచ్చాడు. అన్ని నిజాయితీతో సత్యంగా పలకాలి. అబద్ధమాడితే ఎవరు మనల్ని నమ్ముకోరు. అవునంటే అవును, కాదంటే కాదన్నట్టు ఉండాలి. మరి కరువులో కూడా మనకు బ్లెస్సింగ్ ఇచ్చే దేవుడు మన అద్దంలో చూసి మరి మన జీవితాలు సరి చేసుకుని మనం మొహాన్ని సర్దేసుకున్నట్టుగా మన జీవితాన్ని కూడా వాక్యం మన అద్దంలో చూసుకోవాలి. ప్రేయర్ లైఫ్ ఉండాలి, దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని మాటకు లోబడాలి. మరి ఆదికాండం 2:3 వచనంలో ఈ విషయం ఉంది. కరువులో తోడే ఉండి ఆశీర్వదించే దేవుడు గిన్నె నుండి పొంగి పొరలే దీవెనలు ఇస్తాడు. బుద్ధిగల మరి నూనె ప్రవహించేటట్టుగా సారెపతు విధవరాలకు చేయలేదా? 28 ద్వితీయోపదేశకాండంలో పిండి పిసుకుతోటి దీవించబడిన లేదా? మరి మన దోణి అద్దరికి చేర్చే దేవుడు మనకున్నాడు. సింహపు నోళ్లు మూయిస్తాడు, యెరికో గోడలు పడగొడతాడు, మనకి అహంకారులను ఎదిరిస్తాడు. అబ్రహాంను కరువు కాలంలో తోడుగా ఉన్నాడు, మనతో కూడా తోడుగా ఉంటాడు. మరి కరోనా టైంలో మన తోడుగా లేడండి. మనకి విశ్వాసం కావాలి. విశ్వాసం ఉంటేనే దీవెనకరంగా మారుతాం. మరి faith life is blessed life. ప్రార్థన నీరు పోయాలి దానికి. ప్రార్థన దేవుని సన్నిధిలో మన ప్రార్థన వినబడాలి. మరి లూకా 18లో వారు ఎడతెగక విసుకగా ఆసక్తిగా ప్రార్థించారు. అబ్రహాం దేవుడని యెహోవా. మరి అక్కడ ఎంత చక్కటి ఉదాహరణ అండి. ఎలియాజరు ఏమంటాడు? అబ్రహాం దేవుడైన యెహోవా అంటాడు. అంటే అక్కడ అబ్రహాం జీవితం గమనిస్తే ఆహా, మరి పనివారు అందరూ కూడా హాగరుతో సహా వాళ్ళ ఆత్మీయ జీవితాన్ని గమనించుకుని వాళ్ళు వాడుకున్నారండి. ఎలియాజరు కూడా అలాగే వాడుకున్నాడు. తన భక్తిని గమనించుకుని తను ఆపాదించుకున్నాడు. మరి అక్కడే పుట్టి పెరిగిన విశ్వాసులు అందరూ స్థిరంగా ఉన్నారు. మనం ఇంట్లో ఉండే వ్యక్తులే మనకి విశ్వాస జీవితంలో నిలకడగా ఉంటల్లా, పనోళ్ళు ఉంటల్లా, పట్టించుకోనే వారంగా ఉంటున్నాం. కానీ అబ్రహాంను మనం మాదిరిగా పెట్టుకుంటే ప్రతి విషయంలో హాగరు మొర్ర పెట్టాడు, చిన్నవాడు కూడా మొర్ర పెట్టాడు. ఎక్కడ నేర్చుకుంది అమ్మాయి? మరి అబ్రహాం దగ్గర నేర్చుకుంది కదండి. మరి ఎలియాజరు అక్కడే నేర్చుకున్నాడు కదా. మన కుటుంబీకులు పనివారు విశ్వాసంతో ఉంటున్నామా? సొలొమోను మందిరం నిర్మించిన తర్వాత వేరే భార్యలు ఉంటే ఉన్నారు కానీ ప్రార్థన మాత్రం బ్రహ్మాండంగా చేశారండి. సుదీర్ఘ ప్రార్థన చేశాడు. అన్య స్త్రీలు వివాహం చేసుకున్న విగ్రహారాధన చేశాడు. కానీ వాక్య జ్ఞానం ఎంతైనా ఉండొచ్చు, కానీ ప్రార్థన నీరు పోసుకోవాలి మనం. అప్పుడే మన వాక్య విత్తనం మొలకెత్తుతుంది. మా భార్యగా భర్త వారి సమస్యల కొరకు దేవుని ప్రార్థిస్తున్నామా? మా సమస్యలు నలుగురు చెప్పే ముందు దేవుని దగ్గర చెప్పుకుంటున్నామా? ఇస్సాకు పొలంలో ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఇస్సాకు ఎంత వినయంతో చేశాడండి. మరి నాన్న దగ్గర ప్రార్థనా జీవితం నేర్చుకున్నాడు కదా. వాక్యం ప్రార్థనా జీవితం కూడా ఉండాలి. అబ్రహాం దాసుడు ఎలియాజరు కూడా నేను వచ్చిన పనిని సఫలము కావాలని ఆశించి ప్రార్థించాడు. అబ్రహాము, ఇస్సాకు, ఎలియా ముగ్గురు కూడా ఒకే అంశం కోసం ప్రార్థించి సఫలత పొందారు కదండి. మనం కూడా ఏకీభవించి ప్రార్థించి జయాన్ని పొందాలి. మన ప్రార్థనలు విన్న దేవుడు మారినవాడు. విశ్వాసంతో ప్రార్థిస్తే జరగవలసిన నష్టం ఆగిపోతుంది. క్రియలు మార్చుకోగలం. లోతు మరణం తెప్పించింది, మరి సేవకుని ప్రార్థన ఫలించింది. మరి అబ్రహాం ప్రార్థన కూడా ఫలించింది. మరి ప్రార్థనలో మరి మనం ప్రతి పనిలో ముందు ఆరంభించేటప్పుడు ప్రార్థన చేయాలి, ముగించేటప్పుడు కూడా ప్రార్థన చేయాలి. జరగబోయే ప్రమాదాలు తప్పించుకుంటాం. మరి అబ్రహాము లోతు నిమిషం బేరమాడాడు కదండి. మన మనవులు తప్పకుండా దేవుడు శాపం తప్పించే దేవుడు. నినివే ప్రజలు మారుమనసు పొందారు కదా. మరి మనం ఆ రీతిగా మరి పశ్చాత్తాపంతో దేవుని చేరితే ఆయన ఎంత దయగలవాడో మనకి అనుభవాలన్నీ తెలుస్తున్నాయి. దేవుడు సకల సంపదలు ఇచ్చేవాడు. ఎన్నిసార్లు ప్రార్థించినా మరి మరి హృదయం లోనికి రండని మనం ఏయో కావాలని ప్రార్థిస్తాం, కానీ నా హృదయం సరిచేయి ప్రభువా, నా హృదయంలోకి రండి అని అడుగుతున్నామా? మరి అలా నేర్చుకుందాం. రాజు ఒక ప్రకటన వేశారట, మీరేం కావాలంటే కోరుకోండి, నేను అన్ని ఇస్తానంటే అందరు వజ్రాలు బంగారాలు అన్ని వస్తువులు అన్ని అడిగారట. ఒక పేదవాడు వచ్చి నాకేం వద్దు, నాతో నువ్వు భోజనం చేయాలి రాజా అన్నారంట. సరే సరే అని చెప్పంటే ఎంతో అడవులు ఎక్కడో చిన్న పురుగు గుడిసెలో ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ చిన్న గిన్నెలో గంజి పోసి, ఇదే మీకోసం నేను దాచాను, ఇదే తింటాను, నేను ఇదే తాగుతాను అని చెప్తే అదే అదే తాగిన తర్వాత అయ్యో ఇంత పేదవాళ్ళు నా రాజ్యంలో ఉన్నారా అని చెప్పి ఒక పెద్ద బలగాన్ని పంపించి ఆ మంచి ఇల్లు కట్టించి ఆయనకి మంచి రహదారి పెట్టి ఆయన ఇంటికి వచ్చి భోంచేసేవాడట. అంత మరి కోరుకున్న కోరిక చూసారా, ఎంత మంచి కోరిక కోరాడు. అలాగే ప్రభు మనతో భోంచేసేవాడుగా ఉంటే మనం దేవుని రాజ్యాన్ని వెతికితే మనకు అన్నీ ఇస్తాడండి. ఇదే కావాలి అదే కావాలని అనుకుంటే కాదు, మనకు దేవుడిచ్చే అన్ని మంచివే ఇస్తాడు. ఈ రకంగా ఈ తలంపులన్నీ మన మనసులో ఉంచుకునండి. మనం మంచి విశ్వాస జీవితం జీవిస్తూ, క్రమమైన జీవితం జీవిస్తూ, మరి అభివృద్ధి పొందేటువంటి జీవితం జీవిస్తూ, విశ్వాసికి తగినటువంటి అనుభవాలను పొందుకుంటూ ఎలా ఉండాలో విశ్వాస చెప్పాము 9 పాయింట్లు. అవన్నీ గుండెల్లో భద్రంగా ఉంచుకొని మంచి జీవితం జీవించి మన కుటుంబాన్ని సరిచేసుకుంటూ నిత్యత్వానికి సాగిపోదాం. అట్టి కృప మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.